హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే మా చిన్ననాటి జ్ఞాపకాలు అనమాట. ఏంటంటే మేము చిన్న పిల్లప్పుడు అడవికి పోయి చాలా టిఫిన్లు అందరం ఫ్రెండ్స్లు అందరం పోయి కోసుకొచ్చుకొని తినేవాళ్ళం అనమాట. బాగా నల్లంగా మగ్గిపోయి ఉంటాయి. ఇవి మా చిన్ననాటి జ్ఞాపకాలు. ఇవి చూడంగానే మా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి అనమాట. ఏందో చెప్పుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇవే మా చిన్ననాటి జ్ఞాపకాలు. కలేకాయలు. ఈ కలేకాయల కోసం ఊటికాయలు కూడా మా ఊర్లో కాసేదనమాట. ఈ ఊటికాయల కోసం, కలేకాయల కోసం వాన వస్తే చాలు, ఈ కాలంలోనే ఎక్కువగా కలేకాయలు కాస్తాయి. టిఫిన్లు ఎత్తుకొని ఎంతలా వానలైనా టిఫిన్లు ఎత్తుకొని పోయి కలేపళ్ళు కోసుకొచ్చుకునేది తింటా ఉంటాం అనమాట. ఇది చూడంగానే నా ఫ్రెండ్స్, మా ఊరు, మా అడవి మొత్తం గుర్తొచ్చింది నాకు. మా అబ్బాయి నేరేడు పళ్ళు కనిపోయి కలేకాయలు కోసుకొచ్చారు. ఈ మగ్గితే ఇట్లా ఉంటాయి అన్నమాట, నల్లగా ఉంటాయి. దోరకాయలు అయితే ఎర్రగా ఉంటాయి అన్నమాట. పచ్చికాయలు అయితే ఇలా ఉంటాయి అన్నమాట, ఇలా ఉంటాయి. ఈ చూస్తుంటే మా ఊరు ఫ్రెండ్స్, మేము తిరిగిన అడవి, మేము తిరిగిన చెట్లు అన్నీ గుర్తొస్తున్నాయి. ఏంటంటే ఇట్లా వానలాకాలం ఎక్కువగా నేరేడు ఈ కలేకోళ్ళు కాయలు కాస్తాయి. అట్లాంటప్పుడు మేము వెళ్తాం అనమాట. టిఫిన్లు ఎత్తుకొని వెళ్ళి కాయలు తెచ్చుకొని తింటాము. అయితే ఇన్ని కాదు, ఇన్ని ఇన్ని తెచ్చుకునేది అనమాట. ఇది చూడంగానే నాకు మా చిన్ననాటి స్నేహితులు, మా అడవి, మా ఊరు మొత్తం గుర్తొచ్చింది ఫ్రెండ్స్. అలాగా మీకు కూడా చిన్ననాటి ఏమన్నా ఉంటే గుర్తొస్తే కామెంట్లో పెట్టండి, సరేనా? బాయ్.